హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త ఏడాది మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే, ఇల్లంతా సంతోషంతో నిండాలంటే ఈ పరిహారాలను పాటించండి. కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టడానికి కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. న్యూ ఇయర్ కోసం అందరూ ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. 2024 సంవత్సరం గడిచిపోయింది. కొత్త సంవత్సరం సుఖ సంతోషాలతో నిండాలని, ఆర్థికంగా మెరుగైన వృద్ధి పొందాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం పాత సంవత్సరాన్ని వదిలి కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నప్పుడు పాటించాల్సిన పరిహారాలు కొన్ని ఉన్నాయి. వీటిని పాటించడం వల్ల ఇంట్లోకి ధనం, ఆనందం, శాంతి, శ్రేయస్సు వస్తాయని నమ్మకం. 2025 నూతన సంవత్సరంలో ఆర్థిక శ్రేయస్సు, ఆనందం కోసం ఎలాంటి వాస్తు పరిహారాలను పాటించాలో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. నూతన సంవత్సరంలో ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించడం ఎలా? పురాణాల ప్రకారం లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఇంటిని శుద్ధి చేయడం చాలా ముఖ్యమైనది. ఇంటిని శుభ్రంగా ఉంచడం ద్వారా మనసుకు శాంతి కలిగించడమే కాకుండా దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఇంట్లో ఎక్కడా మలినం లేదా ధూళి ఉండకూడదు. గదులు శుభ్రంగా ఉంచడం ముఖ్యం. పూజా గదిని ప్రత్యేకంగా శుభ్రం చేసి అక్కడ ఎప్పటికప్పుడు పువ్వులు పెట్టడం, పవిత్రమైన వస్తువులు ఉపయోగించడం ఉత్తమం. ఇంటిని పసుపు, పాలు లేదా పసుపు నీళ్లతో శుభ్రం చేయడం కూడా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తెస్తుంది. పాత అవసరానికి లేని వస్తువులు తొలగించడం ద్వారా ఇంటిలో శుభ్రతను పెంచవచ్చు. ఇంట్లో కాంతి, వెలుతురు పడేలా ముంగిట్లను తెరిచి ఉంచడం, ఇంట్లో ధనాన్ని సంబంధించి ప్రత్యేక ప్రదేశాలు ఉంటే వాటిని శుభ్రంగా ఉంచడం, వాటిని పరిమాణాన్ని, స్థానాన్ని సరిగ్గా ఉంచడం కూడా ముఖ్యం. సువాసనతో ఇంటిని అలంకరించడం కూడా దేవతలకు ఇష్టమైనది. ఈ విధంగా ఇంటిని శుద్ధి చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. ఇంట్లోని ప్రతి గోడ, టాయిలెట్ తప్ప ఇంట్లోని ప్రతి తలుపుపై పసుపు కుంకుమలతో స్వస్తిక్ గుర్తును రాయండి. ఇలా చేయడం ఇంట్లోకి ప్రతికూల శక్తులను ప్రవేశించకుండా ఉండటమే కాకుండా జీవితంలో ఆర్థిక శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. ఇంట్లో ఉన్న దేవుడి చిత్రపటాలన్నిటినీ శుభ్రం చేసి పసుపు నీటితో వాటిని శుద్ధి చేసి అందంగా అలంకరించడం, కర్పూరాన్ని వెలిగించి ఇంట్లోని అన్ని మూలల్లో ప్రధాన స్థలాల్లో చూపించడం, ఇంటి ఈశాన్యంలో ఒక గిన్నెలో పసుపు ఆవాలను కలిపి ఉంచండి. ఉత్తర దిశలో నీలిరంగు కుండలో స్నేక్ ప్లాంట్ను పెంచండి. వాస్తు ప్రకారం ఇవి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి. ఉత్తర దిశలో మౌంటైన్ ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరిగి సంతోషం వృద్ధి చెందుతుందని వాస్తుశాస్త్రం చెప్తుంది. కుటుంబ సభ్యులంతా కలిసి సంతోషంగా దిగిన ఫోటోలను ఇంట్లోని తూర్పు లేదా ఈశాన్య దిశల్లో అమర్చండి. ఇది ఇంట్లోని వ్యక్తుల గోడలు, చికాకులు దూరం చేస్తుంది. ప్రధాన ద్వారం పైన 3 నెమలి ఈకలు, పడక గదిలో 8 నెమలి ఈకలను తలపై ఉంచండి. ఇంట్లో నెమలి ఈకలను ఉంచడం చాలా శుభప్రదమైనది అని జ్యోతిష్యులు చెప్తున్నారు. నెమలి ఈకలు ఆర్థిక వృద్ధిని, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఆకర్షించడంలో సహాయపడతాయని నమ్మకం ఉంది. ఇది ఇంట్లో శాంతి, సౌభాగ్యం తీసుకుని వస్తాయి. దురదృష్టాన్ని దూరం చేస్తాయి. శుభ శక్తులను ఆకర్షించి ఇంటి వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచే వీలును కలిగి ఉంటాయి. అలాగే ఈకలు పెట్టడం వల్ల ఆర్థిక సంబంధిత సమస్యలు తగ్గి ధన సంబంధపరమైన శుభ ఫలితాలు రావాలని విశ్వసిస్తారు. నెమలి ఈకలు ఇంట్లో ఉంచడం వల్ల ఇంటి వారికి మానసిక శాంతి, ఆనందం కూడా లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.